కార్తీకదీపం సీరియల్ ఎంతో రసవత్తరంగా జరుగుతుంది. కథనం కూడా బాగుంది. అయితే కార్తీక దీపం వన్లో కూడా ఈ విధంగానే దాదాపు మూడు వంతులు చక్కగా నడిపి చివరి నిమిషంలో రకరకాల మలుపులు తిప్పి చివరికి అది అంత ప్రేక్షకాదరణ లేకుండా కథ ముగించవలసి వచ్చింది. ఇప్పుడు రెండో దశ కార్తీక దీపం టూ నవవసంతం పేరుతో మళ్ళీ తీసుకొచ్చారు. నటులు, క్యారెక్టర్స్ అన్నీ చాలా బాగున్నాయి. కానీ ఈ మధ్యకాలంలో చూస్తే కథనే కావాలని పొడిగించటం, ఇద్దరి మధ్య సంభాషణను బాగా పెంచటం చేస్తూ ప్రేక్షకాదరణకి దూరం అవుతుంది అనేది కార్తీక దీపం నిర్మాతలు గమనించాలి. మనం ఎలా చూపించినా ప్రేక్షకులు చూస్తారనే ఆలోచన నుంచి బయటకు వదిలేయండి. ఒక మంచి కథనాన్ని part one, part two, part త్రీగా కూడా చూపిస్తే ఇంకా మరింత ఆదరణ పెరుగుతుంది. ఇప్పుడు ఉదాహరణకి బాహుబలి తీసుకున్నారు, కథ పెద్దదైంది. బాహుబలి వన్, బాహుబలి టూ సక్సెస్ఫుల్గా రెండు అయినాయి. అదేవిధంగా పుష్ప వన్, పుష్ప టూ రెండింటికి ప్రేక్షకాదరణ రావటమే కాకుండా అంతర్ జాతీయ స్థాయి అవార్డు కూడా హీరోకి దక్కింది. ఆ విధంగా చూడాలి తప్ప ఓ సంభాషణలు పెంచేసి ఎవరెవరినో మళ్ళీ కొత్తగా ఇంట్రడ్యూస్ చేసేసి చెప్పింది చెప్పి చెప్పింది చెప్పి అది చివరికి ఆ సీరియల్లో ప్రేక్షకులకు దూరం అయిపోతుందన్న విషయాన్ని మాత్రం దర్శక నిర్మాతలు గమనించలేకపోతున్నారు. సో అటువంటి విధానం వద్దు. చాలా సీరియల్స్ ఇలాగే చేయటం వలన పెద్దగా స్పందన ఉండలేదు. కార్తీక దీపానికి మంచి స్పందన ఉంది. ఇక ఈరోజు జరగబోయే స్టోరీ అంటూ సీరియల్ రూపంలో సినిమా కథ చెప్పినట్టు యూట్యూబ్లో పెడుతున్నారు. కుట్లు అల్లికలు చూపిస్తున్నారు. ఎందుకు అటువంటి ప్రయత్నాలు? చెప్పాలనుకున్నప్పుడు మధ్య మధ్యలో కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ వాటిని చూపిస్తే అది ఒక చూడాలనే ఆసక్తి కలుగుతుంది. ఆఖరికి సీరియల్స్ ఎలా అంటే అది ప్రారంభించినప్పుడు దాని లక్ష్యం వేరు, చివరికి వచ్చేసరికి దాని లక్ష్యం వేరు. ఇప్పుడు కార్తీక దీపంలో ఒక హోటల్ని చాలా సక్సెస్ఫుల్గా రన్ చేయాలి, ఒక రెస్టారెంట్ని అనేది కాన్సెప్ట్. అసలు ఆ రెస్టారెంట్ ఎలా ఉంది, ఏంటి, అది లాభాల్లో ఉందా నష్టాల్లో ఉందా అనే ఆలోచన లేదు. ఇరవై నాలుగు గంటలు జనం మధ్య సంభాషణ, జనం మధ్య డిస్కషన్స్, ఇది అంతా వినసొంపుగా చూడముచ్చటగా కనిపించటం లేదు. కథనాన్ని చక్కగా నడిపించండి, దాన్ని పొడిగింపుగా పార్ట్ త్రీ తీసుకురండి, ఇంకా బాగుంటుంది. పార్ట్ వన్ లాగా పార్ట్ టూను కూడా కూనీ చేయొద్దని ప్రేక్షకుడిగా నా అభిప్రాయం. ఎందుకంటే ఇటీవల మీరే చూస్తున్నారు, చాలా సీరియల్స్ మధ్యాహ్నం వేస్తారు, క్యాన్సిల్ చేసేస్తారు, సాయంత్రం వేస్తారు, అబ్బాయి టైం మార్చేస్తారు. కారణం ఏంటి మీకే తెలుస్తుంది. వ్యూయర్షిప్ తగ్గుతుంది ఆ టైంలో అయితే, ఈ టైంలో అయితే వ్యూయర్షిప్ అవుతుంది. ఎందుకు తగ్గుతుంది? ప్రేక్షకాదరణ కార్తీక దీపం వన్ అసలు ఎంత ఆసక్తిగా చూశారు ఫస్ట్లో, చివరి నిమిషంలో దాన్ని కంపు చేశారు. అదేవిధంగా ఇక్కడ కార్తీక దీపం టూ నవవసంతం ఎంత బాగుంది సీరియల్, చాలా నీట్గా వెళ్తుంది. అందరూ కార్తీక దీప నటన పట్ల చాలా ఆసక్తి కనపడుతున్నారు. మిగతా వాళ్ళు శివనారాయణ కానీ మిగతా క్యారెక్టర్స్ అన్నీ కూడా వాళ్ళ వాళ్ళ స్థాయిలో బాగానే నటిస్తున్నారు. కానీ ఇద్దరి మధ్య సంభాషణ బాగా పెంచేసి కొత్త కొత్త క్యారె క్యారెక్టర్స్ని ప్రొడ్యూస్ చేసి అసందర్భమైన సన్నివేశాలు పెడుతూ దాని యొక్క ఇంపార్టెన్స్ని కిల్ చేస్తున్నారు. అలా చేయొద్దని కార్తీక దీపం దర్శక నిర్మాతలకు నా మాదొక సూచన మాత్రమే.